శ్రమలతో కుస్తీ పట్టాలంట, శ్రమలతో పోరాడాలి, శ్రమలకు ఎదురు తిరగాలి. కుస్తీ పట్టాలంటే ఓలు జుట్టు వాళ్ళు పట్టుకొని గుద్దులాడుకున్నారు, పంచాయతీ పెట్టుకున్నారు. అక్కడికి వెళ్ళి అప్పనే శ్రమ వస్తుంది, రోగమన్న శ్రమలు వస్తున్నాయి, ఆర్థికంగా శ్రమలు వస్తున్నాయి, కష్టాలన్న శ్రమలు వస్తున్నాయి, రోగాలన్న శ్రమలు వస్తున్నాయి. మూడు రోజులు ఉపవాసం ఉండి నిండా ముసుకేసుకొని నిండు మకాల మీద ఉండి ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుచుకుంటా ఇట్లా అనాలి, అప్పా రా చూసుకుందాం, నువ్వన్ను ఉండాలే, రోగమా దా నువ్వన్ను ఉండాలే, నిందే దా ఇట్లా దా దా. దేంతో కుస్తీ పట్టాలంటే మోకాళ్ళతో కుస్తీ పట్టాలి. దేంతో కుస్తీ పట్టాలి? ఇంకా దేంతో కుస్తీ పట్టాలి? కన్నీళ్ళతో కుస్తీ పట్టాలి. క్రైస్తవుని బలం ఏందండి? మన కన్నీళ్ళే మనకు బలం. సముద్రమైన ఎండిపోతుందంట, కానీ మనము దేవుని సన్నిధిలో కార్చిన కన్నీళ్ళు ఎండిపోవంట. మన బలం ఏందండి? మన కన్నీళ్ళే. మన దేంతో దేంతో కుస్తీ పట్టాలి? కన్నీళ్ళతో కుస్తీ పట్టాలి, మోకాళ్ళతో కుస్తీ పట్టాలి, ప్రార్థనతో కుస్తీ పట్టాలి. మూడు విషయాలు చెప్పిన చెప్పండి. దేంతో కుస్తీ పట్టాలి? ఇంకా దేంతో కుస్తీ పట్టాలి? ఇంకా దేంతో కుస్తీ పట్టాలి? ప్రార్థనతో. అక్క, శ్రమలు శ్రమలు వస్తున్నాయి అంటే నేను దేవుడు దీవించబోతుండు. శ్రమలు వస్తున్నాయి అంటే దేవుడు నిన్ను ఆశీర్వదించబోతుండు. ఓ పాట పాడి దేవుని మహిమపడదాము. టైం చాలా అయిపోతా ఉంది. నేను పది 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 బావు వదిలి పెడతా. నాకు మధ్యలో యాక్సిడెంట్ అయింది, పెద్ద యాక్సిడెంట్ అయింది. నేను ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాను. పద్దెనిమిది గంటలు స్పృహ కోల్పోయి హాస్పిటల్లో పడున్నాను. మరి పాల్చందర్ కూడా మా ఇంటికి వచ్చి చూసిండు. చచ్చిపోతాను బ్రతికినా దేవునికి నాతో పని ఉంది కాబట్టి మరొకసారి దేవుడు నన్ను బ్రతికించిండు. లేకపోతే ఇదివరకు నా బొంద మీద చెట్లు మొలుచు. మళ్ళొకసారి ఇది ఇప్పటికీ నాలుగు సార్లు దేవుడు పంపించిండు, నన్ను బ్రతికించిండు. నాకు ఓపిక ఉన్నంత వరకు నేను చెప్పనీకి ప్రయత్నం చేస్తా. ఇంకొంచెం పెందలకాడ ఇచ్చింటే మంచిగుండు. మీరు దూరం దూరం నుంచి వచ్చారు కదా, దేవునికి స్తోత్రం. నువ్వు లేకుంటే ఏం చేయగలను? వచ్చా పాట అందరికీ? ఎంతమందికి వచ్చా చేయొద్దండి? అందరు కొంత కొంతమంది పది మందికి వచ్చు కదా. రెండు చరణాలు పాడదాం, అందరం పాడదాం. నీవు లేకుంటే చెయ్యగలను, నీవు రాకుంటే కడికెళ్ళను. అందరం పాడదాం. చప్పట్లు. పక్షవాతం వచ్చిందా? పక్షవాతం వచ్చిన వాళ్ళు కొట్టకండి. నీవు లేకుంటే చెయ్యగలను, నీవు రాకుంటే కడికెళ్ళను. మరొకసారి అందరం పాడదాం, యథార్థంగా పాడదాం. నీవు నాతో ఉండాలే, నేను నీతో ఉండాలే. నీవు నాతో ఉండాలే, నేను నీతో ఉండాలే.
యేసయ్యా. అందరం పాడదాం. అంద నాకు సరిపోలేదు. యేసయ్యా నీవు లేకుంటే చెయ్యగలను, నీవు రాకుంటే కడికెళ్ళను.
నీవు లేకుంటే చేయగలను,
అందరం పాడదాం.
నీవు రాకుంటే
తల్లిదండ్రుల వదిలి వచ్చాను, నాకు తండ్రిగా ఉన్నావని. తల్లి తండ్రి
తల్లిదండ్రులు వదిలి వచ్చాను,
మరొకసారి అందరం పాడదాం, యథార్థంగా పాడదాం.
తల్లిదండ్రి వదిలి వచ్చాను,
నా తల్లివి నీవయ్యా. అందరం పాడదాం, అందుకోండి. యేసయ్యా నాకు సరిపోలేదు, కొంతమంది పాడతలేదు, పక్షపాతం వచ్చింది, నోరు పడిపోయింది. నీవు లేకుంటే చెయ్యగలను,
నీవు రాకుంటే లేకుంటే చేయగలను, నీవు రాకుంటే
అన్నదమ్ముల వదిలి వచ్చాను.
అండగా ఉన్నావని.
అందరం పాడదాం.
అన్నదమ్ములు వదిలి వచ్చాను, నాకు అండగా
నా అండా నీవయ్యా.
నా కొండ నీవయ్యా, నా అండ నీవయ్యా, నా కొండ నీవయ్యా.